పేద మహిళలకు కానీ, తలసేమియా పిల్లలకు కానీ వారికి చాలామందికి ఉచితంగా బ్లడ్ అందించడమే కాకుండా సమయానికి రక్తం వారికి అందిస్తున్నారు. వారు నంద్యాలలో ఎంతో గొప్ప పేరును సాధించారు. నంద్యాల బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ అచ్చు గారు, మీరు మా ప్రోగ్రాంకి వచ్చినందుకు చాలా సంతోషకరం.
మాది చాలా మధ్యతరగతి కుటుంబం అన్న, చాలా పేదవాళ్ళము. మా నాన్న రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబం మాది. ఒక చదవరాని వ్యక్తి ఎక్కువ ఏ స్కూల్లో ఎక్కువ రోజులు ఉండడంట. అదేవిధంగా నేను ఒక చాటని కాదు, నందికొట్కూరు, నంద్యాల, కర్నూలు, గార్గేయపురము, ఆదోని, అలా అక్కడ ఇక్కడ పాటలు పాడుకుంటూ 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 ఏదో గట్టుకెళ్ళి.
ఈ తలసేమియా పిల్లలు వస్తుంటారు, ఎంతోమంది మిగతా వాళ్ళు కూడా వస్తుంటారు. వాళ్ళల్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు ఎవరికి ఇస్తారు?
నంద్యాల బ్లడ్ బ్యాంక్ తరపున మనం తలసీమియా చిన్నారులకు
ఈ మధ్యలో మేము సోషల్ మీడియాలో మిమ్మల్ని ఎక్కువ రాజకీయ నాయకులతో పాటు ఉండే వీడియోస్ మరియు ఫోటోలు చూశాము. అంటే మీరు ఏమన్నా రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారా?
కాకపోతే రాజకీయాలు అనేది చాలా పెద్దదన్న. మన జీవితానికి, మన జీవితాలు ఎంత పాటి జీవితాలు అన్న, చాలా చిన్న జీవితాలు. నో డౌట్ అన్న, నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం. కొన్ని సంవత్సరాలు వేచి ఉండి కొట్టినాడన్న ఈరోజు డిప్యూటీ సీఎంగా నిలబడ్డాడు.
ఓ నెగిటివ్ బ్లడ్ చాలా రేర్గా దొరుకుతుంది. ఏ నెగిటివ్ కానీ, బి నెగిటివ్ కానీ, ఏబి నెగిటివ్ కానీ, ఈ బ్లడ్ అక్కడ ప్యాకెట్ లేకపోతే ఆ వ్యక్తికి అవసరానికి మీరు ఏం చేయగలుగుతారు? ఫ్యామిలీతో మీరు సమయాన్ని కేటాయించడం లేదు. మీ ఇంట్లో ఫ్యామిలీ నుంచి మీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
నా ఫ్యామిలీకి నేను టైం ఇవ్వలేకపోవచ్చు, వాస్తవం. మీరు చెప్పింది, మీరు గమనించిన మాట అయితే చాలా వాస్తవం. 100 మందిని కాపాడనీకి ఒక్కడే. ఎంతో మంది మాట్లాడలేక హాస్పిటల్లో బెడ్ మీద రక్తం లేక ఇబ్బంది పడే వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని నేనంటూ వాళ్ళ దగ్గరుండి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళకు రక్తదానం సమకూర్చి లేదా స్వతహాగా నేను రక్తదానం చేస్తే కుటుంబం అంతా ఆనందంగా.
తర్వాత అచ్చన్న కోసం నేను ప్రాణమైన ఇస్తా అనే మిత్రులు ఎవరైనా ఉన్నారా? అలాంటి వ్యక్తి పేరు?
ఇప్పుడు నేను ఒక వ్యక్తికి సాయం చేసిన, బ్లడ్ ఇప్పించినాను. నేను వాళ్ళు తిరిగి కృతజ్ఞత కోరుకుంటే కదా నేను బాధపడేది. పైన కృతజ్ఞత చూపించలేకపోయినాడు, నేను అనుకున్న దానికి ఎక్కువ చూపించలేకపోయినాడు.